Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వానికి వెన్నుముక వార్డు వాలంటీర్లే నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక. ప్రభుత్వానికి వెన్నుముక వార్డు వాలంటీర్లే అని ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలో గురువారం స్థానిక కుర్నీ కళ్యాణ మండపం నందు మున్సిపల్ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన వార్డు వాలంటీర్లకి పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక హాజరై అవార్డుకి ఎంపికైన వార్డు వాలంటీర్లకి శాలువా, మెడల్తో ఘనంగా సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పేదల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన నవరత్నాల్ని గడప గడపకి అందజేయడంలో వార్డు వాలంటీర్లు కీలకంగా వ్యవహరించి ప్రభుత్వానికి వెన్నుముకగా నిలిచారని అభినందించారు. అలాగే ప్రతి అవ్వాతాతలు 1వ తేదీ రాగానే ముందుగా గుర్తుంచుకునేది వార్డు వాలంటీర్లను మాత్రమేనని ప్రశంసించారు. అందుకే అతి కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయని, అందులో భాగంగానే ఉన్న అతి కొద్ది సమయంలో వార్డు వాలంటీర్లు కీలకంగా వ్యవహరించి ప్రజలకి మరింత చేరువగా ఉండి మళ్లీ మన వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకుని రావాలని పిలుపునిచ్చారు. లేదంటే నష్టపోవాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman doctor KS Raghu, మాజీ municipal chairman Butta Rangaiah, Kurni corporation chairman Butta Saradamma, vice chairman D Nazeer Ahmed, YWC chairman Shabbir, ward కౌన్సిలర్లు, వైసీపీ వార్డు ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి రత్న, సేవా మిత్ర అనేటువంటి మూడు రకాల కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. సేవా వజ్రం అనేటువంటిది 30,000 రూపాయలు అనేది 45,000 రూపాయలు ఈ సంవత్సరం చేయడం జరిగింది. సేవా రత్న అనేటువంటిది 30,000 నుంచి 35,000 చేయడం జరిగింది. సేవా మిత్ర 10,000 రూపాయలు ఉన్నటువంటిది 15,000 రూపాయలు ఈ సంవత్సరం పెంచడం జరిగింది. కాబట్టి అందరూ సేవ వజ్రాలే, మీరందరూ వజ్రం లాంటి వాళ్ళు. కాబట్టి మట్టిలో మాణిక్యం అంటే వజ్రానికి సాన పెడితే దానికి వాల్యూ తెలుస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు మీరందరూ వజ్రాలు.
కానీ ఈరోజు మన ఎమ్మిగనూరుకి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మా మీ అందరి అదృష్టం.
జరిగేది ఒకటి జగనన్న గారికి, అట్లే వచ్చి next important workers, grass root workers, Jagananna నిజమైన సైన్యం, ఆయన తోడు, ఆయన బలం మీరే. కంగ్రాచులేషన్స్. ఈ రోజు వచ్చి నేను తల ఎత్తి గర్వంగా మాట్లాడి ప్రజల్లో వచ్చి అన్ని రకాల పథకాలు అన్ని తీసుకెళ్ళడానికి ఒక దారి, ఒక 2,50,000 మంది ఉన్నారంట. మా ఎమ్మిగనూరుకి చెంది 400 30 మంది ఉన్నారు. మీరందరూ వచ్చి నా దృష్టిలో మీరందరూ సేవ వజ్రాలే, సేవా రత్నాలు అనేది ఒక కేటగిరీ అనేది తీసేసేయండి. మీరు పడిన శ్రమ నేను గుర్తిస్తున్నాను, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చెన్నకేశవ రెడ్డి గారు గుర్తిస్తున్నారు, అట్లే వచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా గుర్తిస్తున్నారు.
వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ పుట్టా రంగయ్య గారికి, కుర్ని కార్పొరేషన్ చైర్మన్ బుట్టా శారదమ్మ గారికి, కౌన్సిలర్స్కి, వేదిక పైన అలంకరించిన పెద్దలకు, అందరికంటే వ్యక్తులైన వాలంటీర్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ఇష్టమైన, మనసుకు దగ్గరగా ఉన్న వ్యక్తులు ఎవరన్నా అంటే అది వాలంటీర్స్. ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చినందుకు ఆయన ఎప్పుడు చాలా ఆనందిస్తారు. ఆయన ఆనందానికి మీరందరూ కూడా సహకరిస్తూ పేద ప్రజల నిర్మూలన ఏదైతే పేదరిక నిర్మూలనకు మీరందరూ కూడా సారథులుగా మీరు ముందుకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా అభినందిస్తున్నాను. ఎవ్రీ 50 హౌసెస్కి మీరు వాళ్ళకి వాళ్ళ బంధువుల, మిత్రుల, లేకపోతే దేవుళ్ళ అని వాళ్ళు భావించేలాగా మీ సేవలు అందిస్తున్నారు. మీ సేవలని ఎవరు కూడా no one compete your service, అంటే మీ సేవని ఎవరు కూడా కంప్లీట్ చేయలేనంత మంచి సేవ అందిస్తున్న మీకు నిజంగా హృదయపూర్వకంగా మనం పేదలకి సర్వీస్ చేసే అవకాశం దక్కడం కూడా నిజంగా ఒక గొప్ప వరంగా భావించాలి. ప్రతి ఎంతమందికి ఇటువంటి అవకాశం దొరుకుతుందో ప్రతి ఒక్క కుటుంబానికి మీరు అందించే ఆ సహాయం చిరస్థాయిగా వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ వాళ్ళ గుండెల్లోనే పెట్టుకుంటారు. మామూలుగా గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలని ఉండేవి, మీ అందరికీ తెలుసు. జన్మభూమి కమిటీల ద్వారా సంక్షేమ పథకాలను అందించేవారు. అప్పుడు పేదవారికి, అంటే నిజంగా అర్హులైన ప్రతి ఒక్క పేదవాడికి ఆ సంక్షేమం అందాలి అంటే వాళ్ళకి ఏదో విధంగా బ్రైబ్ ఇస్తే కానీ అందని వ్యవస్థ ఉండేది. ఈరోజు మీరు అందరూ కూడా ప్రతి పేద ఇంటికి, ప్రతి పేదవాడికి జగనన్న సైనికులుగా వెళ్ళి వాళ్ళకి ఎటువంటి కరప్షన్ లేకుండా వాళ్ళని మీ కుటుంబ సభ్యులుగా ఆదరిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. జగనన్నకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
కరప్షన్ అనేది లేకుండా డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్స్లోకి వెళ్ళిపోతున్నాయి ఒక వ్యవస్థ. పెన్షన్ అనేది ముసలి వాళ్ళకి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అది ఇంకొక వ్యవస్థ. అలాగే ప్రతి ఇంటికి కూడా వారికి కావలసిన ప్రతి సౌకర్యాలని మీరు అందిస్తూ సేవలు చేస్తున్నారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ వ్యవస్థ కంటిన్యూ కావాలి అంటే మరి మన ప్రభుత్వమే రావాలి, లేకపోతే నష్టపోయేది పేదవాళ్ళు. ఇక వాళ్ళు ఎప్పుడు కూడా ఎదగలేని పరిస్థితి రాకూడదు. వారందరూ కూడా ఉన్నతమైన స్థానం. ఎంత అమౌంట్ మనకి పేదవారికి అందిందో ఒక్కసారి ఆలోచించండి. మరి చాలా మంది మనల్ని అపోజిషన్ వాళ్ళు అవహేళన చేస్తుంటారు, మీరు ఓన్లీ సంక్షేమ పథకాలే చేస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదు అని. కానీ నేను దాన్ని ఒప్పుకోను. ఎందుకంటే ఇంత అమౌంట్ ఏదైతే 2,90,000 కోట్ల రూపాయలు పేదవారికి వెళ్ళిందో, ఆ పేదవారు వాళ్ళు ఎక్కడ బ్యాంకు లాకర్లలో దాచిపెట్టుకోలేదు. వాళ్ళు దాన్ని మళ్ళీ మార్కెట్లోకి తీసుకొని వచ్చారు. మార్కెట్లో తీసుకుని వచ్చి వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు వాడుకుంటుంటే ఆ వ్యాపారం కానివ్వండి, ఆ ఉద్యోగాలలో కానివ్వండి, ఆ వ్యవస్థలో కానివ్వండి, సర్క్యులేట్ అవుతూ అభివృద్ధి అనేది జరుగుతుంది. అది ఆలోచించాలి. అది తెలియక పబ్లిక్ని తప్పుదారి పట్టిస్తున్న అపోజిషన్ పార్టీకి మనము తిరిగి వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. సేవ అందిస్తున్న మీ అందరికీ ఈ రోజు జగనన్న గుర్తించి మీ అందరికీ కూడా సేవా రత్న, సేవా వజ్ర, సేవా మిత్ర అంటూ మీ అందరికీ కూడా అభినందిస్తూ మీకు ఈరోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ నా తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ సేవ ఉండాలని.
గాంధీనగర్ టు సచివాలయం ఉప్పర మందూర్తి ఈరమ్మ మహిళా వాలంటీర్ కూడా సత్కరిస్తున్నారు. సున్నపట్టి గాంధీనగర్ సచివాలయం.